పంచపాల చిన్న
చిన్న దొరుకుతలేదు, నేను అడగలేదు.
చూడు.
ఏడ ఈడ లేదు.
మలయ పోయారా బియ్యం? మలయ పోయారా? నేనంటున్నా, మలయ పోసులేదా బియ్యం?
బట్టి పెట్టుకోడే.
పోసుకుంటారు ఇప్పుడు దేవతలు అంటే అవి ఇక్కడ పోసుకోరు, మా ఎల్ల వాళ్ళ ఊరికి పోస్తారు.
ఈ మాలలు అంటే మొగడు పెళ్ళం పోసుకుంటారు. అది
మన దాంట్లో సుద్ధా పోసుకుంటారు. మాలల దాంట్లో.
మేము పోసుకుంటాం. మేము ఇద్దరం పోసుకుంటాం అక్క.
అట్నా?
చిరాయిద్దాం.
వాళ్ళు గట్ల కట్టుకో, ఇద్దరిద్దరు పట్టుకోయాలి వాళ్ళకు. మనుషులు లేకపోతే నేను కూడా వస్తున్నారు రాకు అంటే పుట్టి పోసే ముక్కలు. మళ్ళీ రెండు చేతులు నాలుగు చేతులు కలపాలి.
సైడ్ అట్నే పోసిరేమో అప్పుడు.
ఇప్పటిదాకా ఎప్పుడు కానీ
రెండు రెండు గిట్ల మనం.
పంతొమ్మిది లేకపోతే అసలు పోసుకోరు.
I think
ఇద్దరు పోసురాట.
వాళ్ళు చిన్నాన్న ఇద్దరు పోయారు. అప్పుడే ఆ ఇద్దరు పోతే పిల్ల పుట్టినప్పుడు ఆ ఇద్దరు కొంట పోతే ఇటు కావాలి. అప్పుడు దించిన అనుష పుట్టినప్పుడు వాళ్ళు అంటే నేను అంటే.
ఇప్పుడు మరి ఎట్లా వస్తుంది?
ఇంకా ఇద్దరు పోసుకో, వాళ్ళ దగ్గరలో పోతే ఏం కాదని అంటే వాళ్ళ ఆరాలు మీదకే నడుస్తారు. పెద్ద ఆరాలు నడితే అద్దు, వాళ్ళు వేరే ఐదు తెచ్చిన జరగని ఐదు పోసుకోవాలి. మరి అట్లా మత్తుగా పోసుకుంటారు.
మనీ బావ ఎక్కించుకుని ఎక్కించుకుని.
అత్త మాట కూడా ఇంటలేరు అవ్వ ఇప్పుడు. అత్త మాట కూడా ఇంటలేరు కానీ ఆరాలు చెప్పి
ఈ సౌతలు ఇసురు కొట్టే.
పెద్ద యశోదరాణి, యశోదరాణి.
వచ్చేసి ముఖం.
ఏం లేదు.
ఏం లేదు, అంతా అమ్ముకున్నారు.
అంతా అమ్ముకున్నారు, ఎవరు లేరు.
ఎవరు లేరు, ఉన్నారు. ఇండ్లు ఉన్నాయి అట్నే, కొట్టం ఉన్నది అట్నే.
హలో, నమస్తే బాబు.
కొడుకు వేరే ఉన్నాడు.
ఇక పట్నం కాడ ఉన్నా, ఊళ్ళో
పెట్టుకున్నాడు.
అట్లనే ఉన్నారా హోస్తులా?
మంచిగున్నారా?
భూమి అమ్మేసిండ్రా?
అమ్మారు.
తిన్నారా?
హోస్తులు అట్లనే ఉన్నారా?
అంతేనా?
ఇంటి పడకాడు.
ఏం కాదా?
వాళ్ళు
తాగుతావా ఆకలి?
పెద్ద బావలు కట్టుకున్నారు.
అంతేనా?
మీతో ఐదుగురు అవుతారు.
ఇద్దరు ముగ్గురు ఇంటే ఉన్నారు ఎలా అవుతుంది. ఒక ఆయన హైదరాబాద్లో ఉన్నాడు, ఒక ఆయన నిజామాబాద్.
నువ్వు రాంగ సిట్ వచ్చిందా? సరే.
ఇంకొకరు రారి.
దగ్గర కొంచెం.
ఐదుగురు అవుతారు.
పని అయిపోగాడు ఒక పని ఉంది.
ఆగి అక్క.
గట్ట కాదు చేసేది.
అట్లనే.
అదే ఇక.
నడు, గడు మత్తుకు చదువుతుంది. నడు.
ఇట్లనే చేస్తారు.
మళ్ళీ కలవలేదు ఆయన. నేను ఈ పట్టణాల పంట తిరుగుడు అవుతుంది. ఇయ్యాలనే ఈ వారం ఉన్నా నేను ఇక్కడ. మొన్న జోగపురంలో ఉన్నా,
నీ తక్కువ పెట్టిన మొత్తం.
ఇక అక్కడే తిరుగుడు అవుతుంది.
ఇంతకన్నా సరే.
అమ్మాయిలు ఉన్నారు. అయితే ఒక ఆమెను ఆల్రెడీ ఇవాళ ఎంగేజ్మెంట్ అయిపోతుంది ఒక ఆమెది. ఇంకొక ఆమె ఉన్నది, ఆమెను మేనోళ్ళకి ఇస్తామంటారు. ఇక నేను అడిగినా కానీ వాళ్ళు ఏమని చెప్పేసి వేరే వాళ్ళకి ఇస్తారు ఆల్రెడీ. వేరే ఖాయం చేసుకుని ఇవాళ ఎంగేజ్మెంట్. గదే ఉంది ప్రాబ్లం, గదే ఉంది ఇప్పుడు. ఇంకొక మేనోళ్ళకి ఇస్తే అనుకో, ఆమె మేన జాబర్ దొరికితే వాళ్ళకి ఇస్తామంటారు, మేనోళ్ళకి ఇవ్వకుండా జాబర్కి ఇస్తామంటారు. అని అంటే జాబర్ దొరకకపోతే మేనోళ్ళకి ఇస్తామని ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. అట్లా పాపం మన ఇంటి దగ్గర అమ్మాయి మంచిగా ఉంటుంది, అమ్మాయి గురించి ప్రాబ్లం ఏం లేదు, మంచిగా ఉంటుంది, సిన్సియర్గా ఉంటుంది.
శివ శివ దేవ శివ దేవ నమో దేవ నమో దేవ నమో దేవ నమో భక్తుల దేవ భాగ్యాలు గణపతి పార్వతి కోటి.
అది నిజమే. మళ్ళీ ఏమంటారు తెలుసా? మళ్ళీ దుబాయ్ అంటారు మళ్ళీ. అదొక బాధ మళ్ళీ. ఒకప్పుడు దుబాయ్ పోయిన వాళ్ళకు, దేశాలు పోయిన వాళ్ళకు ఇచ్చారు, ఇప్పుడు వెనక ముందు అవుతారు.
ఇది అయిపోయినాక.